ఈ కథ పేరు తెలివి తక్కువ రామన్న కథ. అనగనగనగా రామాయపాలెం అనే ఊరిలో రామన్న అనే గొర్రెల కాపరి ఉండేవాడు. పాపం రామన్న చాలా మంచివాడు, అమాయకుడు. అతనెప్పుడు తల వంచుకొని తన పని తాను చేసుకునేవాడు. బొత్తిగా లోకజ్ఞానం లేనివాడు. ఒకరోజు గొర్రెలు మేపుతూ చెట్టు నీడన నిలబడి ఉన్నాడు. గొర్రెలు అక్కడక్కడా దూరం దూరంగా మేస్తూ ఉన్నాయి. అక్కడికి రంగడు అనే ఒక దొంగ వచ్చాడు. తన గొర్రెలను ఎలాగైనా కాజేయాలి అని అనుకున్నాడు. రామన్న దగ్గరకు వచ్చి, రామన్న రామన్న, అటు చూడు, నీ గొర్రెలకు రెక్కలొచ్చి కొంగల్లాగా మారి ఆకాశంలో ఎగిరిపోతున్నాయి అని అన్నాడు. అమాయకుడైన రామన్న వాడి మాటలు నిజమని నమ్మి వాటి వెంట పరిగెత్తసాగాడు. ఇదే అదునుగా భావించి దొంగరంగడు గొర్రెలను తోలుకొని కొండ అవతలకి వెళ్ళి సంతలో వాటిని అమ్మి సొమ్ము చేసుకున్నాడు. తిరిగి వచ్చిన రామన్న లబోదిబోమన్నాడు. పక్కింటి పుల్లయ్య పిలిచి, ఒరే రామన్న, మంచితనం ఒక్కటే సరిపోదురా, అతి మంచితనం చేతగాని వాడిని చేస్తుంది. అన్ని విషయాల పట్ల అవగాహన పెంచుకోవాలి. మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోవాలి. నువ్వు చదువుకోలేదు, అందుకే నిన్ను మోసం చేయగలిగారు. అందుకని రాత్రి బడికన్నా వెళ్ళు అని చెప్పాడు. ఆ రోజు నుండి పగలు గొర్రెలు కాస్తూ రాత్రి బడికి వెళ్ళేవాడు రామన్న. చ అలా చదువుకొని తెలివి నేర్చుకున్నాడు. తరువాత రామన్నను ఎవరూ మోసం చేయలేకపోయారు. మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.